Friends, good evening friends. ఇప్పుడు చికెన్ పకోడీ చేస్తున్నాను, అంటే చికెన్ ఫ్రై కూడా. అంటే ఎలా చేస్తానో ఒకసారి చూడండి. శుభ్రంగా చికెన్ అయితే నేను పెరుగు, నిమ్మకాయ, ఉప్పు వేసి కడిగేసి శుభ్రంగా ఇలా జాలీలో వేసుకున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి ఒకసారి. ఇది కార్న్ఫ్లవరు, కారము, మిరియాల పొడి, బియ్యపిండి, శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, వెల్లుల్లిపాయ పేస్ట్. అంటే అల్లం వెల్లుల్లి విడివిడిగా ఆడుకుంటాను ఫ్రెండ్స్. దీంట్లో ఇప్పుడు మనం ఇవన్నీ ఇలా మిక్స్, నిమ్మరసం కూడా వేసాను ఫ్రెండ్స్, నిమ్మకాయ కూడా వేసాను. ఇప్పుడు ఈ చికెన్ కూడా ఇలా వేసేసుకుని ఇవన్నీ బాగా ఇలా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, ఇలాగ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుని వాటర్ అనేది వేసుకోక్కర్లేదు ఫ్రెండ్స్. మనకి చికెన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మళ్ళీనేమో నిమ్మరసం, ఈ పెరుగు అన్నీ ఉన్న వాటర్ అయితే సరిపోతుంది. ఉప్పు కూడా వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఇది నేను డబ్బాలు స్టోర్ చేసుకున్నాను, అందుకే మళ్ళీ మీరు కడగకుండా వేసారనుకుంటారు. చూడండి, కొంచెం కరివేపాకు వేసుకుని దీంట్లోనే ఒక పది పదో ఇరవయో పచ్చిమిరకాయలు కట్ చేసి వేసుకుని ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం ఇలా కలుపుకుని ఇలాగ ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పెట్టుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు మీకు మళ్ళీ నేను పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇది ఇలా ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ వేడయింది చూసారా ఫ్రెండ్స్. పొద్దున్న దొండకాయ ఫ్రై చేశాను, అందుకనే ఉన్నాయి. మళ్ళీ మీరు ఏంటని అడుగుతారు, అందుకే మీకు ముందే చెప్తున్నా. పచ్చిమిరకాయలు వేసుకోవాలని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒక్కసారి ఇలా పట్టి ఇలాగా కలిపి కలిపి ఇప్పుడు వేడి వేడిగా ఉన్న నూనెలో అయితే మనం ఈ చికెన్ ఇలా వేసుకుంటే
ఇదిగో నా మొహం మీద పడిపోతున్నాయి.
చూసారా ఫ్రెండ్స్, వేగుతున్న చికెన్ ఫ్రై.
అది దేవుకునేది ఎట్లమ్మా ఒకసారి గరిటి, ఆ గరిటె ఎట్టుకొచ్చి, అది చిల్లీలు గరిటి. అదే ఇదిగోండి ఫ్రెండ్స్ చికెన్ ఫ్రై. ఇప్పుడు ఒకసారి మనం గరిటెట్టి ఇలాగా చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. ఒకసారి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అస్సలు మీరు బయట చికెన్ అస్సలు ఇష్టపడరు. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. కొంచెం పై వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.